అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురు గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
నమస్తే అండి.
ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఈ యొక్క ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి first half of the month కొంచెం స్లో డౌన్గానే ఉంటుంది. మెయిన్గా వచ్చేటప్పటికి గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. సో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్ హాఫ్లో మాత్రమే. అంటే పదమూడో తారీఖు వరకు కొంచెం స్లోగా ఉంటుంది. పదమూడో తారీఖు వరకు జాబ్ రిలేటెడ్ సర్చెస్ కానీ ఎక్కువసార్లు వెతకడం, జాబ్ గురించి అనుకున్నంత రెస్పాన్స్ వస్తుందా రాదా అనేటువంటి ఒక ఆలోచన అనేది ఉంటుంది. కానీ ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది. ఎందుకంటే గురువు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళ యొక్క చుట్టుపక్కల వాళ్ళతో ఇరుగు పొరుగు సఖ్యతతో అనుకూలంగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి వారి యొక్క మాటామంతి బాగుంటుంది. దాని తర్వాత కుటుంబంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఉద్యోగం రావటం, అదేవిధంగా కుటుంబంలో ఒక వివాహం జరగటం, కుటుంబంలో మెయిన్గా వచ్చేటప్పటికి ఒక మంచి కార్యక్రమాలు జరగటం, అంటే శుభకార్యాలు జరగటం, వాటికి అటెండ్ అవ్వటం, కుటుంబంతో గడపటం, ఇవన్నీ ఒక పాజిటివ్ థింగ్స్ అన్నమాట. అవన్నీ జరుగుతాయి. అదేవిధంగా ఇంట్లో ఏదైనా కొత్త వస్తువు కొనటం, అది ఒక మంచి మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వటం, ఇవన్నీ పాజిటివ్గా జరుగుతూ ఉంటాయి. మెయిన్గా జాబ్ రిలేటెడ్గా సర్చెస్ చేసేటువంటి వారికి వచ్చేటప్పటికి సక్సెస్ రేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ సక్సెస్ రేట్కి వచ్చేటప్పటికి ఫస్ట్ థర్టీన్ డేస్ కొంచెం స్లోగా ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి పూర్తిగా అంత అనుకూలంగా లేదు. బట్ వీరింట్లో వాళ్ళకి జాబ్స్ రావడానికి వీటన్నిటికీ పాజిటివ్ పాయింట్స్, ఇందాక చెప్పిన పాజిటివ్ పాయింట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ పదమూడవ తారీఖు తర్వాత నుంచి రవి యొక్క మార్పు అనేది ఉంది. ఈ యొక్క రవి యొక్క మార్పు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, అంటే కుంభంలోకి ప్రవేశించినటువంటి రవి యోగాన్ని ఇవ్వగలుగుతాడు అనమాట. మెయిన్గా ఫైనాన్షియల్గా వీరికి అనుకూలంగా ఉండటం, అదేవిధంగా వచ్చినప్పటికీ నూతన ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉంటాయో ప్రయత్నాలు చేయటంలో వాటిలో పాజిటివ్ పాయింట్ అనేది పొందగలుగుతారు. అదేవిధంగా ఉన్నతాధికారులు పనిచేసేటువంటి ప్లేస్లో ఆఫీసర్స్తో ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం, మరియు అదేవిధంగా వారికి వీరికి ఒక కోఆర్డినేషన్ కుదరటం, వీరు వారు చెప్పినటువంటి మాట వీరు చెప్పినటువంటి మాటకి ఆఫీసులో ఒక వాల్యూ రావడం, ఇవన్నీ ఒక పాజిటివ్ పాయింట్స్గా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది మానసికమైనటువంటి ఒక బలాన్ని ఇవ్వగలుగుతుంది. మనిషికి ఎప్పుడైతే మానసికమైనటువంటి బలం ఎక్కువగా అవుతూ ఉంటుందో, మానసికమైనటువంటి బలం ఎలా వస్తుంది? రవి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు మనిషి కొన్ని మంత్స్ బాగా పాజిటివ్గా పనిచేయగలుగుతాడు, కొన్ని మంత్స్ డల్గా పనిచేయగలుగుతాడు. వీటి కారణం ఏంటి? సూర్యు యొక్క సూర్యుడి యొక్క స్థితి. సూర్యుడు ఎప్పుడైతే మంచి బిందువులతో, అత్యధికమైనటువంటి బిందువులతో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు పాజిటివ్నెస్ అనేది మనిషిలో తనకి ఎవరి సహాయం అవసరం లేదు. ఎవరి సహాయం అవసరం లేకుండా కూడా ఎంత పెద్ద కార్యమైనా సరే ఒక్కడే నుంచోని కంప్లీట్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుందన్నమాట.
ఆ పదమూడవ తారీఖు నుంచి ఈ రాశిలో ఉండేటువంటి వారికి నూతన ఉద్యోగ అవకాశాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో, అంటే వీరి పైన ఉండేటువంటి వారు వీరిని అప్రిషియేట్ చేయగలుగుతారు అన్నమాట. అంటే మీరు చేసినటువంటి పని బాగుంది, నువ్వు బాగా చేస్తున్నావు అనేటువంటి అప్రిషియేషన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారు ఇంకా బాగా పనిచేయడానికి పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇలాంటి ఒక టైం అనేది పదమూడవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కానీ, మానసికమైనటువంటి వేధించేటువంటి కోర్టు వ్యవహారాలు, చాలామంది చాలా చాలా కష్టాలు పడేది ఈ కోర్టు వ్యవహారాల ద్వారాను. అదేవిధంగా సొంత బంధువులైనా సరే వారి వీరి మీద ఆర్థికమైనటువంటి గొడవలు, అంటే ఆస్తి పంపకాల విషయంలోనూ, వారు అదేవిధంగా కోపతాపాల్లోనూ పక్క పక్కనే ఉంటారు, కానీ ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునేటువంటి వారు కూడా ఉంటారు. అంటే పక్కన ఉండేటువంటి బ్రదర్స్ కూడా కేసులు పెట్టుకుంటారు. ఒకరు మెయిన్గా వచ్చేటప్పటికి ఏదో చిన్న చిన్న ఇష్యూసే పెద్దగా మారి అలా కోర్టుకి దాకా వెళ్ళాల్సి ఉంటుంది ఒక్కోసారి. దానికి మెయిన్గా వచ్చేటప్పటికి కుజుడి యొక్క స్థితి సరిగా లేకపోవటం, అసలు అసలు ఆ కోర్టు వ్యవహారాలు ఎప్పటికీ తేల్తాయి అనేది అర్థం కానటువంటి వారు చాలామంది ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఆ కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కోసం ప్రొసీడ్ అవటానికి ఒక పాజిటివ్గా న్యూస్ రావటం గురించి, అదేవిధంగా ఈ మరియు అదేవిధంగా మధ్యవర్తి పంచాయతీలు, ఈ మధ్య మధ్యవర్తి పంచాయతీలు కూడా చాలా ఎక్కువయ్యాయి. మెయిన్గా ఈ మ్యారిటల్ డిస్ప్యూట్స్ వల్ల, దాని తర్వాత ఈ యొక్క భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లోనూ వీళ్ళన్నింటిలోనూ మధ్యవర్తి పంచాయతీలు ఎక్కువైపోయాయి. వాటన్నిటికీ కూడా సెటిల్మెంట్కి వెళ్ళాలనుకున్నటువంటి వారికి కూడా ట్వంటీ ఫోర్త్ నుంచి బాగుంటుంది. సో వారు ఆ టైంలో ట్రై చేస్తే వారికి అనుకు అనుకున్నటువంటి పనులు సానుకూలమైనటువంటిగా పరిస్థితులకు జరగటానికి కారకంగా ఉంటుంది. మరియు అదేవిధంగా రాజకీయమైనటువంటి ఎదుగుదల గురించి చాలామంది రాజకీయంలోకి వెళ్ళి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని చెప్పి, ప్రజలకితో మమేకం అవ్వాలని చెప్పి నామినేటెడ్ పొజిషన్స్ గురించి ట్రై చేసేటువంటి వారు వీళ్ళందరూ చాలామంది ఉంటారు. కానీ చాలామంది ఆ కింద స్టేజ్లోనే ఉండిపోతూ ఉంటారు. మెయిన్గా మీరు చూసినట్లయితే మీరు వెళ్ళి ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళారంటే రాజకీయ నాయకుడు వెనకాల ఆ రోజు రాజకీయ నాయకుడు కలవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఫోటోలు దిగడానికి కోసం వస్తారు. కానీ రాజకీయ నాయకుడితో పని చేయించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ ఫోటోలు దిగడానికి అనేది ఒక పిచ్చి, ఆ స్టేటస్ పెట్టుకోవటం, ఇదే దీంతోనే వాళ్ళ లైఫ్ అంతా అయిపోతూ ఉంటుంది. కానీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళటానికి చేసేటువంటి ప్రయత్నాలు అనేవి చాలా తక్కువ ఉంటారు, తక్కువ మంది ఉంటారు. వాళ్ళే సక్సెస్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే కుజుడు మంచి స్థానంలో ఉన్నప్పుడైతే జాతకంలో వీడికి ఆటోమేటిక్గా రవి మంచి స్థానంలో ఉన్నప్పుడు వారికి సొసైటీలో పేరు వస్తుంది. అదేవిధంగా కుజుడు ద్వారా బలం వస్తుంటుంది అన్నమాట. అంటే రాజకీయమైనటువంటి అన్నదండలు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే చాలామంది ప్రజాబంధువు, దాని తర్వాత రాజకీయ నాయకులు రాసేటువంటి పేర్లు అన్నమాట ఇవన్నీ. ప్రజాబంధు, అదేవిధంగా మా మా ఏదో సంథింగ్ ఇలాంటి స్లోగన్స్ ఇస్తూ ఉంటారు కదా, రాజకీయ సేవ దురంధర అది ఇది ఇస్తూ ఉంటారు. కానీ నిజంగా వీళ్ళు ఏ సేవ చేసి వీళ్ళు రాజకీయ నాయకులు అయ్యారు?
సేవ అంటే ఏంటి? ఇప్పుడు ఎవరైతే కష్టంలో ఉంటాడో వాళ్ళందరికీ సేవ చేయాలి. అదేవిధంగా ఏదైనా ఒక రైట్ ఇష్యూని ప్రొజెక్ట్ చేయటం, అదేవిధంగా ప్రాబ్లం జనాల ప్రాబ్లమ్ని సాల్వ్ చేయటం, ఇవన్నీ చేస్తారా వీళ్ళు? అవరు. నేను యాక్చువల్గా ఫస్ట్ అట్లా అనుకున్నాను, కానీ అలా ఉండరు జనాలు రాజకీయ నాయకులు. సో ఈ యొక్క రా ఈ యొక్క నెలలో మెయిన్గా చూసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి పీరియడ్ మెయిన్గా రాజకీయ నాయకంగా ఎదగడానికి ఇరవై నాలుగో తారీఖు నుంచి చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భూమి కొనాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలు కానీ, ల్యాండ్ రిలేటెడ్గా ఏదైనా మూవ్మెంట్ తీసుకోవాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలకు కూడా ట్వంటీ ఫోర్త్ నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా ఉద్యోగపరంగా మార్పు చేర్పులు చేయాలనుకునేటువంటి వారికి ఈ యొక్క నెల అనుకూలంగా ఉంటుంది. థర్టీన్త్ నుంచి కొంచెం అనుకూలంగా ఉంటుంది. దాని ముందు కొంచెం స్లో డౌన్గానే ఉంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మెయిన్గా చాలామంది స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం ఇలాంటివన్నీ చేస్తారు. స్పెక్యులేషన్స్ అంటే స్టాక్స్ అన్నమాట. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ హాఫ్ అంత బాగాలేదు, కొంచెం డల్గా నడుస్తూ ఉంది. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి వాటితో పాటు జాబ్ పరంగా ఈ యొక్క నెలలో ఫస్ట్ హాఫ్లో స్ట్రెస్ ఉంటుంది. ఎందుకంటే రాహు ఈ రాశిలో ఉండేటువంటి వారికి టెన్త్ పొజిషన్లో ఉన్నాడు. టెన్త్ పొజిషన్లో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? జాబ్ పరంగా చేసిన పనే చేయాల్సినటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని ఆఫీసెస్లో ఎలా ఉంటుందంటే మెయిన్గా పని చేసేవాడికే పని ఎక్కువ ఉంటుంది, పని చేయని వాడు ఎప్పుడు పని చేయడు. వాడు ఏదో మాటలు చెప్పేసేసి బాస్ దగ్గర ఆ మాటలు ఏ మాటలు చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ వీళ్ళు పని చేసేటువంటి వాడేమో ఇరవై నాలుగు గంటల్లో చేసినా సరే వాడికి ఇంకొక రెండు గంటలు ఎక్కువ ఇస్తే ఆ రెండు గంటలు కూడా పని చేస్త పని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అన్నమాట. అలాంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క ఫిబ్రవరి థర్టీన్త్ వరకు. వీరు చేసేటువంటి కొన్ని ఇన్పుట్స్ ఏవైతే ఉంటాయో ఫిబ్రవరి థర్టీన్త్ తర్వాత that can be అది కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాయి ఈ రాశిలో ఉండేటువంటి వారికి.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా విద్యార్థులకి ఈ నెల కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. సెకండ్ హాఫ్లో ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా వచ్చేటప్పటికి ఎప్పుడైతే రవి యొక్క మార్పు జరుగుతుందో అప్పటి నుంచి విద్యార్థులు కూడా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు, కోచింగ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మళ్ళీ రావటం, మానసికమైనటువంటి మానసికమైనటువంటి కాన్ఫ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ నెలలో మెయిన్గా పూజించాల్సినది హనుమాన్ చాలీసా చదవటం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవటం, అదేవిధంగా దుర్గాదేవిని పూజించాలి. మెయిన్గా దుర్గాదేవి ఏం చేస్తుంది? దుర్గాదేవి అంటే వచ్చేటప్పటికి మెయిన్గా చాలా విషయాల్లో మెయిన్గా ఈ డిస్ప్యూట్స్ ఏవైతే ఉంటాయో కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఫ్యామిలీ రిలేటెడ్ డిస్ప్యూట్స్ కానీ, వీటన్నిటికీ దుర్గాదేవి పూజించడం, నలభై రోజుల మండల దీక్ష చేయటం కానీ అమ్మవారిని పూజించినట్లయితే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మరి అదేవిధంగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్కి మనకు లలిత సహస్రనామాల్లో కూడా చెప్పడం ఏం జరిగిందంటే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్కి అమ్మవారిని పూజించినట్లయితే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎవరికైతే ఈ విటిలిగో కానీ లేకపోతే బొల్లి లేకపోతే చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులు ఉంటాయో వారు కూడా అమ్మవారిని పూజించినట్లయితే ఆ యొక్క సమస్యలకు కూడా అమ్మవారు కరుణ పొందగలిగితే ఆ యొక్క ఇష్యూస్ కూడా తగ్గుతాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు వృషభ రాశి వారు?
ఆరోగ్యపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి థర్టీన్త్ వరకు కొంచెం డౌన్గానే ఉంటుంది. హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మజిల్ రిలేటెడ్ పెయిన్స్ కానీ న్యూరలాజికల్ ఇష్యూస్ కానీ కొంచెం ఎక్కువగా బాధించగలుగుతాయి. బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కొద్దిగా హెమటలాజికల్ ఇష్యూస్ అనేవి కూడా ఉంటాయి. అవి కూడా కొంచెం ఎక్కువగా ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ థర్టీన్ తర్వాత రికవరీ అనేది బెటర్గా ఉంటుంది. కొంచెం పీస్ఫుల్గా ఈ మంత్ కూడా కంప్లీట్ అయిపోతుంది రాశిలో ఉండేటువంటి.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.